శ్రీరామనవమి ఎలా చెయ్యాలి అన్నది శాస్త్రప్రోక్తం. శ్రీరామనవమి చేసేటప్పుడు శ్రీరామనవమి పూర్ణోపవాసం. శ్రీరామనవమి నాడు అసలు ఉపవాస విరమణం లేదు, మరునాడే ఉపవాస విరమణం. శ్రీరామనవమి తిథి నాడు సూ ఎక్కడెక్కడ రామాలయాలుంటే అక్కడక్కడికి తమ పిల్లలతో కలిసి వెళ్ళాలి. పెద్దవాళ్ళు ఎప్పుడో వెళ్ళడం కాదు, చిన్న పిల్లలతో వెళ్ళి కూర్చోవాలి, కూర్చుని భజన చెయ్యాలి. చేసి పెద్దలు వచ్చి రామచంద్రమూర్తి ధ్యాన శ్లోకాలు చెప్పి రామచంద్రమూర్తి యొక్క మూర్తిని, వైభవాన్ని వర్ణిస్తారు. వర్ణిస్తే ఆ వైభవాన్ని దర్శనం చెయ్యాలి. దర్శనం చేసి ఆ రోజు మధ్యాహ్నం భోజనం ఉండదు, ఆహారములు స్వీకరిస్తారు. స్వీకరించి సాయంకాలం వేళలో సంధ్యావందనాదులు పూర్తయిన తర్వాత రామచంద్రమూర్తికి జరపబడినటువంటి పట్టాభిషేకంలో మకుటధారణ సర్గ చదవాలి. అందరూ కూర్చుని వినాలి.